తులా రాశి వారు ఈ దేవి నవరాత్రుల్లో ముఖ్యంగా వచ్చేసి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో అండి మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీకేంటంటే ఆ దుర్గాదేవి అనుగ్రహం కలిగి కోట్లు వచ్చి పడతాయండి. మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. కాబట్టి ఈ దేవి నవరాత్రుల్లో మీరు మర్చిపోకుండా ఈ చిన్న నియమాలు ఆచరించుకుంటూ మీరేంటంటే కనుక ఈ యొక్క పరిహారం చేసుకోండి. మీకు పట్టే అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. ఎందుకంటే అంత చక్కటి ఫలితం అయితే మీకు రాబోతుందన్నమాట. తులారాశి గుణగణాలు గనక మనం పరిశీలించుకున్నట్టయితే వీరేంటంటే గనక చాలా తెలివితేటల్ని కలుగుంటారండి. అంటే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, చాలా తెలివితేటలతో ఉంటూ ఉంటారు. అంటే ఇప్పుడుండే జనరేషన్ ప్రకారం ఏంటంటే గనక అందరికీ తెలివి ఉంటుంది. కాకపోతే ఏంటంటే గనక ఈ తులారాశి వారండి చాలా తెలివితో ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా పని చేయాలన్నా సరేనండి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. తులారాశి వారికి ఏంటంటే గనక ఎక్కువగా ఓపిక అనేది ఉంటుందండి. నిజానికి చెప్పాలంటే చాలా ఓపికతో ఏంటంటే పనులు అనేవి చేస్తారు. ఏదైనా సరే లోతుగా పరిశీలిస్తారండి. తెలివితేటలతో ఏంటంటే గనక చక్కగా రాణించగలుగుతారని చెప్పొచ్చు. అందరూ నా వాళ్లే అనుకున్నట్టుగా భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా అందరితో చక్కగా కలిసిమెలిసి ఉండటం, అందరితో ప్రేమగా మాట్లాడటం, అలానే ఏంటంటే గనక అందరినీ దగ్గరికి తీసుకోవటం, ఇదంతా కూడా ఈ యొక్క తులారాశి వారు చేస్తూ ఉంటారు. వీరేంటంటే గనకనండి చెప్పాలంటే మంచివారికి మంచివారు, చెడువారికి చెడువారుగా ఉంటూ ఉంటారు. తులారాశి వారి గుణగణాలు మనం పరిశీలించుకున్నట్టయితే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనుకున్నట్టు వీళ్ళు ఏంటంటే ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే వీళ్ళు చెప్పాలంటే ఎంత ఉన్నా సరే ఒదుగుండాలి అనే ఒక అంటే మైండ్ సెట్ ఉంటుంది కదా, అది వీళ్ళకు ఉంటుందండి. నిజం చెప్పాలంటే కనుక ఈ రోజు డబ్బు ఉందని ఏంటంటే ఎగిసెగిసి పడరు. అలానే కాకుండా రేపు డబ్బు లేదని బాధపడరండి. ఎప్పుడు ఒకటే తిరుగుంటారనమాట. డబ్బున్నా ఒకేలాగా, డబ్బు లేకపోయినా ఒకేలాగా ఉంటారండి. కానీ చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ చిన్న వయసులోనే ఏంటంటే కనుక బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీద వేసుకుంటారండి. కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు, కుటుంబాన్ని ముందుకు తీసుకొస్తూ ఉంటారు. ఏదో గోల్ని అంటే రీచ్ అవ్వాలనుకుంటారు. వీళ్ళకు ఒక గోల్ ఉంటుంది, ఆ గోల్ని రీచ్ అవ్వాలనుకుంటారు. కానీ కొన్ని కష్టాల వల్ల, నష్టాల వల్ల, భరించలేని కష్టాల వల్ల ఏంటంటే ఆ గోల్ని రీచ్ అవ్వలేకుండా పోతారనమాట. తులారాశి వారు ఏంటంటే కనుక కష్టపడి దేన్నైనా వీరు సొంతం చేసుకుంటారండి. దేన్నైనా సరే కష్టపడింది ఏదొచ్చినా కానీ అదేంటంటే కనుక చాలా రోజులు ఉండదని నమ్ముతూ ఉంటారు. కష్టపడే తత్వం వీరిలో ఉంటుంది. కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడుతూ ఉంటారు. తులారాశి వారిని చాలామంది ఇష్టపడతారండి. వీరి తెలివితేటలు కావచ్చు, వీళ్ళు మాట్లాడే విధానం, పద్ధతి ఇదంతా కూడా బాగుంటుంది. కాబట్టి చాలామంది ఏంటంటే కనుక వీరిని ఇష్టపడుతూ ఉంటారు. వీరికి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా బాగానే ఉంటుంది, ఫ్యామిలీ సర్కిల్ కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. అందరూ కూడా ఏంటంటే కనుక వీరు మాట్లాడుతుంటే కొంతమంది అండి ఇంప్రెస్ కూడా అవుతారండి. వీరి మాట తీరు అంత బాగుంటుందన్నమాట. ఏది కూడా ఏంటంటే కనుక వంకర టింకరగా మాట్లాడకుండా, సుత్తి లేకుండా సూటిగా మాట్లాడుతూ ఉంటారు ఈ తులా రాశి వారు. కొంతమంది ఏంటంటే గనక వీళ్ళను అంటే కొంచెం ఇబ్బంది పెడతారండి. వీళ్ళు మాట్లాడే సూటి మాటలు కొంచెం మందికి ఏంటంటే గనక నచ్చవన్నమాట. అలా వీళ్ళని బాధ పెడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే గనక ఉన్నవాళ్లే నా వాళ్ళు, లేని వాళ్ళు ఎవరో అనుకున్నట్టు వీళ్ళు కూడా వదిలేసుకుంటారు. ఇక ఇక మనం ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి తులా రాశి వారండి, ఈ యొక్క దేవి నవరాత్రుల్లో ముఖ్యంగా గుర్తుపెట్టుకొని మీరు ఈ మూడు రోజులు అంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీ కదా. మనకేంటంటే చూసుకున్నట్టయితే ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అమావాస్య వచ్చింది కదండి. తులా రాశి వారికి నార్మల్గానే ఏంటంటే కనుక నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుందండి. చాలా నరదిష్టి అనేది వీరి మీద ఉంటుందన్నమాట. ఆ నరదిష్టి వల్ల ఏంటంటే సఫర్ అయిపోతూ ఉంటారు, నరదిష్టి వల్ల బాధపడతారు, నరదిష్టి వల్ల ఏంటంటే ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళు రేపు వీలుంటే ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం చేసుకోండి, చాలా బాగా కలిసి వస్తుందండి. మీకు ఎంత మంచి ఫలితం వస్తుందంటే మీరు ఆశ్చర్యపోతారనమాట. అయ్యో ఈ పరిహారం ద్వారా ఎంత మంచి మేలు జరుగుతుందా అన్నట్టుగా ఏంటంటే షాక్ అయిపోతారండి. అంత బాగా ఉపయోగపడే పరిహారం అండి. ఏమీ లేదు, ఒక నిమ్మ పండు ఉంటుంది కదా, ఒకటి తీసుకోండి. అంటే నిమ్మకాయని తీసుకోండి ఒకటి. అదేంటంటే కనుక గ్రీన్ కలర్లో కాకుండా ఇలా ఎల్లో కలర్లో నిమ్మకాయలు ఉంటాయి కదండి, అదొకటి తీసేసుకోండి సరిపోతుంది. అలా తీసుకొని మీరు ఏంటంటే దీనికంటూ ఆహార నియమాలు అవన్నీ ఏమీ లేదండి, ఎప్పుడైనా చేయొచ్చు. ఎందుకంటే రేపు వచ్చే అమావాస్య ఉంది కదా ఇరవై ఒకటవ తేదీన, అంటే అమావాస్య ఆదివారం సూర్యగ్రహణం. గ్రహణం అనేది ఏర్పడదు, కాకపోతే ఏంటంటే కనుక ఎంతో కొంత దాని ఎఫెక్ట్ అయితే ఉంటుందండి. దానికి పరిహారం కూడా మనం చెప్పుకుందాం. ఇప్పుడైతే ఏంటంటే కనుక ఈ అమావాస్య రోజు చేసుకునే పరిహారం అయితే ఈ విధంగా చేసుకోండి. ఒక నిమ్మకాయని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగండి ఎక్కడైతే కొంచెం జనావాస తక్కువగా ఉంటారో, ఎక్కడైతే జనాలు కొంచెం తిరగకుండా ఉంటారో అక్కడికి వెళ్ళండి. ఎందుకంటే మన వల్ల ఇతరులకు హాని కలగకూడదు కదండి. మనం బాగుండాలి, అందరూ బాగుండాలి. కాబట్టి మన చెడంతా కూడా వాళ్లకు అంటే వెళ్ళేలాగా చేసుకోకూడదు. కాబట్టి కొంచెం జనావాస తక్కువగా ఉండే ప్రదేశానికి వెళ్ళండి. అంటే ఇంట్లో చేయకూడదండి అంటే కనుక ఇంట్లో చేసుకుంటే అంతగా ఫలితం అయితే రాదండి, బయట చేస్తే కొంచెం ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకొని మీరు ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళేసి ఆ నిమ్మకాయని ఎడమ చేతిలో పట్టుకోండి. నిమ్మకాయని ఎడమ చేతిలో పట్టుకున్న తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయని కనీసం అండి మీరు ఒక పదకొండు సార్లు తల చుట్టూతా తిప్పండి. అలా తిప్పిన తర్వాత మీ నరదిష్టంతా కూడా పోవాలి అనుకున్నట్టు తిప్పుకోండి. అలా తిప్పేసుకున్న తర్వాత ఎడమకాలి మడమ కింద ఆ నిమ్మకాయని పెట్టేసి చక్కగా తొక్కేయండి. తొక్కితే ఏంటంటే కనుక దాంట్లో ఉండే గుజ్జంతా కూడా బయటికి వచ్చేయాలండి. అలా తొక్కండి. అలా తొక్కితే ఏమవుతుందంటే కనుక ఎదుగుదల బాగుంటుంది, నరదిష్టంతా కూడా అక్కడికే ఆగిపోతుంది. అలానే కాకుండా దిష్టి దోషాల నుంచి కూడా మీరు బయటపడతారు. మీ మీద ఏంటంటే కనుక జనాల ఏడుపు ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారం అయితే తప్పక చేయండి. అలా చేసేసి ఏంటంటే కనుక ఫలితం అనేది పొందండి. అంటే ఇంకా తొక్కిన తర్వాత మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకండి, డైరెక్ట్గా ఇంటికి వచ్చేయండి. వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి, ఇంకా సరిపోతుందన్నమాట. అలానే అమావాస్య రోజు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, దూర ప్రయాణాలు చేయకండి. ఒకవేళ చేయాలండి తప్పదనుకుంటే ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. అమావాస్య ఎంత చక్కగా ఉంటుందో అంత చెడుగా కూడా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అమావాస్య రోజు ఎన్నో దుష్టశక్తులు ఏంటంటే కనుక భూమిపైన సంచరిస్తూ ఉంటాయండి.
మనకేంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అందుకే అమావాస్య రోజు ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా తులా రాశి వారు అంటే గాయపడే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకే ఒక నిమ్మకాయని దగ్గర పెట్టుకోండి, గాయాల బారిన నుంచి మీరు బయటపడతారు. ఇలా గాయపడకుండా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఆ దుర్గాదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల సంపదలు మీ సొంతమవుతాయి. ప్రయాణాలు సాఫీగా సాగుతాయి. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అలా మీకేంటంటే కనుక మంచి జరగాలంటే నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. ప్రయాణం అయిపోయిన తర్వాత తిరిగి వస్తుండగా ఆ నిమ్మకాయని ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత పడేయండి, సరిపోతుందన్నమాట. ఇలా నిమ్మకాయని చాలామంది పెట్టుకుంటారు. మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు, నిమ్మకాయని పెట్టుకొని వెళ్ళటం వల్ల ఇబ్బంది ఉండదని ఒక నమ్మకము. అలానే కాకుండా చేస్తారు ఇది చాలామంది, కాబట్టి మీరు కూడా ఈ విధంగా చెయ్యొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఆదివారం అమావాస్య ఉంది కాబట్టి మీరు ఏంటంటే ఇంకా మనకు దేవీ నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి కాబట్టి నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. నల్లటి వస్త్రాలు ధరించడం కానీ కొంచెం ఏంటంటే కనుక మీరు బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించండి కానీ ఇలాంటివి అయితే చేయకండి. వీటి వల్ల ఏంటంటే కనుక మీకు చెడు జరిగే అవకాశం అయితే ఉంటుంది. దరిద్రాన్ని మీరే బొట్టు పెట్టి మీ దగ్గరికి పిలుచుకున్న వారు అవుతారు. అందుకే వీటిని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. నలుపు పెద్దగా మీకు ఏంటంటే కనుక అంత పనిచేయదండి కాబట్టి నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. బ్లూ కలర్లో ఉండే బట్టలు కూడా ధరించకండి. అలా ధరించకపోవటమే మంచిదనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ మూడు రోజుల్లో కూడా అండి, అంటే ఇంకా దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకు ప్రారంభమవుతున్నాయి కదా. అందుకే ఇంట్లో ఏంటంటే కనుక అమ్మవారిని చక్కగా పూజించుకోండి. అమ్మవారికి ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. అలా చేసుకుని రోజు కూడా అంటే మీరు బయటికి వెళ్ళేటప్పుడు, ఉద్యోగం కోసం వెళ్ళేటప్పుడు, లేదంటే ఇతర పనుల కోసం మీరు వెళ్తూ ఉంటారు కదండి. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక అమ్మవారి పటం దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకోండి. పూజ చేసుకునే వీలుంటే కూడా మీరు పూజ చేసుకోవచ్చు. లేదు పూజ చేసుకోలేమనుకుంటే కనుక కనీసం నమస్కారం చేసుకుని ఓం శ్రీమాత్రే నమః అనుకోండి. మూడు సార్లు అనుకోండి. వీలుంటే పదకొండు సార్లు కూడా అనండి, ఇరవై ఒక్క సార్లు కూడా అనుకోవచ్చు. అలా కుదరకపోతే కనీసం మూడు సార్లు ఓం శ్రీమాత్రే నమః అనుకుంటే సరిపోతుందనమాట. అలా అనుకోవటం వల్ల ఏంటంటే కనుక ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు, ఆ దుర్గమాత యొక్క అనుగ్రహము మీకు కలుగుతుంది. సకల సంపదలు చేకూరుతాయి. అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. మీ సుడి తిరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనపరంగా ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ తులా రాశి వారైతే ఈ పనులైతే మర్చిపోకుండా చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఇంకా రేపు పితృదేవతల్ని కూడా పూజించుకోండి. అంటే మన పూర్వీకులండి, మరణించిన పూర్వీకులు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పూజించటం, వాళ్ళకి ఏంటంటే కనుక నమస్కారం చేసుకోవటం, అలానే కాకుండా వాళ్లకు తర్పణాలు వదలటం ఇలా చేయాలి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలండి. వాళ్ళ అనుగ్రహం ఉంటే మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. వాళ్ళ అనుగ్రహం లేకపోతే ఏంటంటే కనుక మనకు చాలా కష్టాలు ఏర్పడతాయండి. అందుకే వాళ్ళ పేర్ల మీద దాన ధర్మాలు చేయటం, స్వయం పాక దానం చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగా చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి, ఇంకా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఆ అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రేపు ఆదివారం కదా, ఈ పరిహారం కూడా చేయండి. అలానే మీరు ఏంటంటే కనుక ప్రయాణాలు చేయకండి. అలాగే వచ్చేసి నల్లటి వస్త్రాలు ధరించకండి. ఇక తిరిగి ఏంటంటే కనుక సోమవారం కదండి, మనకేంటంటే గ్రహణం కనిపించదు. కాకపోతే దాని ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. అందుకే సోమవారం తిరిగి మీరు ఏం చేయండి అంటే కనుక శివుడికి పాలతో అభిషేకం చేయండి, లేదంటే నీళ్లతోనైనా సరే అభిషేకం చేయండి. శివుణ్ణి పూజించటం, శివుణ్ణి ఏంటంటే కనుక ఆరాధించటం, శివుడికి అభిషేకం చేయటం
చెయ్యటం ఇలాంటివి చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అంటే గ్రహణం కనిపించదు, నియమాలు అయితే పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఆ గ్రహణం ఎఫెక్ట్ ఎంతో కొంత ఉంటుంది కదండి. మన హిందూ మతంలో ఏంటంటే గ్రహణాలకు కొంచెం కీడుగా భావిస్తాం కదా, అందుకే ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోండి. తెల్లారి సోమవారం ఉంటుంది కాబట్టి శివాలయానికి వెళ్ళటం, శివుణ్ణి పూజించుకుంటే సరిపోతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే వీలుంటే శివాలయం ప్రాంగణంలో ఒక దీపం కూడా పెట్టండి. మీ కోరిక తీరట్లేదనుకోండి, శివాలయంలో ఏంటంటే కనుక నంది అంటే నంది మనకు శివుడి వాహనం కదండి, అందుకే శివుడి చెవిలో మీ కోరికలు ఏదైనా ఉంటే చెప్పుకోండి, సీక్రెట్గా చెప్పాలి. అలా చెప్తే కూడా మన కోరిక తీరుతుందనమాట. మనం కుబేరుల్లాగా మారటానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు చేసేసుకుంటే సరిపోతుంది. సోమవారం కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఇంకా దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి కాబట్టి మీకైతే అదృష్టం అనేది వరించబోతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఏ పని చేసినా కానీ అందులో విజయం లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయండి. పనుల పరంగా అయితే ఇబ్బంది అయితే ఉండదు. మీరేంటంటే కనుక ఎంత సహనంగా ఉన్నారో అంతకు తగ్గట్టుగా మీకు ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చండి. అలానే ఆ దుర్గాదేవి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు ఈ మూడు రోజులు కూడా అండి చక్కగా స్నాన కార్యక్రమాలు చేయటం, అంటే ఉతికిన వస్త్రాలు ధరించటం, అలానే వచ్చేసి నిష్ట నియమాలతో కొంచెం అమ్మవారిని పూజించుకోవటం, అమ్మవారి ముందు ఏంటంటే మనం చెప్పిన మంత్రాన్ని పఠించటం, ఇలాంటివి చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడొచ్చండి. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించండి. ఇంకా ఏంటంటే కనుక మనం మంగళవారం అండి, అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇరవై ఒకటి బాగానే ఉంటుంది, ఇరవై రెండు బాగానే ఉంటుంది, ఇరవై మూడవ తేదీ కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. బాసు నుంచి మంచి ప్రశంసలు అందుతాయి, పనిచేసే దగ్గర మంచి విలువ అనేది లభిస్తుంది. అంటే అక్కడ మీకు మర్యాద ఇవ్వటం ఇలాంటివి జరుగుతాయండి. మీరేంటంటే ఒక్కొక్కసారి మాట్లాడేటప్పుడు సీరియస్ అయిపోతారండి. కొంతమందిని ఏంటంటే కనుక ద్వేషిస్తూ ఉంటారు. అలా చెయ్యకండి. అంటే కావాలని చెయ్యరు, కాకపోతే వచ్చేస్తూ ఉంటుందన్నమాట కోపము. అలా కోపం వచ్చినప్పుడు ఒకరి మీద అరవటం ఇలాంటివి చేస్తారు. ఆ తర్వాత అబ్బాయి ఎందుకు అరిచాను అన్నట్టుగా మళ్ళీ మీరు బాధపడతారు. అందుకే ముందే చూసుకోండి, ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరవటం ఇలాంటివి అయితే చెయ్యకండి. కొంచెం అందరితో జాగ్రత్తగా మాట్లాడండి. అలానే కాకుండా మీ లైఫ్ గురించి ఎవరికి ఏది చెప్పకండి. మీ ఎదుగుదల ఆపాలని చాలామంది కూడా కోరుకుంటూ ఉంటారండి. ఒకరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని అంటే ఇప్పుడు ఉండే సమాజం అనమాట. అంటే ఒకరు బాగా బ్రతికారనుకోండి ఓర్వరు, ఒకరు బాగున్నారనుకోండి అసలు కూడా ఓర్వలేరనమాట. ఎవరిని ఎప్పుడు చెడగొడదామా అని ఉంటూ ఉంటారు కొంతమంది. అలానే మీకు కూడా ఏంటంటే కనుక చుట్టూదా శత్రువులు ఉన్నారండి, ఇది గమనించుకోండి. మీరు అంటే ఎదుగుతుంటే కొంతమందికి నచ్చదు, ఇది మీకు కూడా తెలుసుంటుంది. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక మీ స్నేహితులతో వాళ్ళతో ఏంటంటే మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకపోవటమే మంచిదనమాట. ఆ పర్సనల్ విషయాలు కాస్త ఏంటంటే కనుక అవన్నీ కూడా బట్టబయలైపోతాయండి, అందరికీ తెలిసిపోతుందనమాట. నా వాళ్లే అనుకుంటారు కానీ ఆ నా వాళ్ళల్లో శత్రువులు ఉన్నారని మీరు గమనించండి. అందరూ మంచి మీ అంత మంచిగా అయితే ఉండరండి. నిజానికి చెప్పాలంటే కనుక తులా రాశి వారు చాలా చాలా మంచి వ్యక్తులండి. హెల్ప్ చేసే దగ్గర కావచ్చు, ఏదైనా ఫ్రెండ్స్కి కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, ఆపద వచ్చినా ఏంటంటే కనుక నేనున్నానని ధైర్యం ఇస్తారు, నేనున్నానని నిలబడతారండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, తులా రాశి వారైతే చాలా మంచి గుణగణాలను కలిగి ఉంటారని చెప్పుకోదగ్గ విషయం అనమాట.
అందుకే ఏంటంటే కనుక వీళ్లకు భగవంతుడు చాలా సహనము, ఓపిక అనేది ఇచ్చాడండి. చాలా ఓపికతో ఉంటారండి. ఈ యొక్క అంటే తులారాశి వారు చాలా ఓపికను కలిగి ఉంటారు. అమ్మ నాన్ననైతే చాలా బాగా చూసుకుంటారండి. అమ్మ నాన్నకు మంచి పేరును తెచ్చి పెడతారు. వీళ్ళ పెంపకం కూడా అలాగే ఉంటుందన్నమాట. వీళ్ళు కూడా ఏంటంటే అలానే పెరుగుతారనమాట అండి. అలానే ఏంటంటే కనుక ఏది చేసినా కానీ చాలా చక్కగా ఎదగాలి, లైఫ్లో బాగా సా అంటే సంపాదించుకోవాలి అన్నట్టుగా ఆలోచించి ఏదైనా బిజినెస్ చేసినా ఏది చేసినా కానీ ఎదుగుదల గురించి ఆలోచించుకొని పనులు అనేవి ప్రారంభిస్తారండి. ఏదైనా పని చేస్తే ఆ పనిలో ఏంటంటే కనుక మునిగిపోతారు. ఇంకా అది ఖచ్చితంగా జరగాలంటే జరగాలి. ఇంకా అది పట్టుదల వ్యక్తులు అనమాట. చాలా పట్టుదలతో ఉంటారు. చాలా ఏంటంటే కనుక కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారనమాట. కష్టం కోసమే పుట్టామన్నట్టుగా ఉంటూ ఉంటారు. అయినా వీరికి మంచి లైఫ్ ఉంటుందండి. లైఫ్లో ఎలాంటి ఏంటంటే కనుక వీళ్ళు పెద్ద స్థాయిలో ఉంటారండి. చెప్పాలంటే తులారాశి వారు తులారాశి వారికి ఏంటంటే కనుక భగవంతుడి తోడు కూడా ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే కనుక దుర్గాదేవి అనుగ్రహం కలగబోతుంది కాబట్టి సకల సంపదలు ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. మంచి రోజులు ప్రారంభమవుతాయని చెప్పొచ్చు. మీకైతే ఇంకా లక్ బాగా కలిసి వస్తుందండి. ఇంకా.